Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. నేటి ప్రత్యేక వార్తలు. జగ్గయ్యపేట పట్టణంలో ఘనంగా నిర్వహించిన శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ప్రజలను ఉద్దేశించి ప్రేరణాత్మకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి గారు మాట్లాడుతూ, దేశ యువశక్తిలో ప్రతి నర నరాన దేశభక్తిని నింపిన మహానాయకుడు ఛత్రపతి శివాజీ. కేవలం 16 ఏళ్ల వయసులోనే దేశ సేవలో జీవితాన్ని అర్పించిన ఈ మహనీయుని త్యాగాలు ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి. పట్టణ ముఖద్వారంలో శివాజీ విగ్రహం ఉండటం వల్ల యువతలో దేశభక్తి భావన మరింత బలపడుతుందన్నారు. విద్యార్థులు, యువకులు శివాజీ చరిత్రను తెలుసుకుని ప్రేరణ పొందేలా ఈ విగ్రహం నిలిచిపోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మంత్రి గారు మాట్లాడే ప్రతి క్షణం అక్కడ ఉన్న వారందరిలో దేశభక్తి ఉప్పొంగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విశేష అతిథులు పూజ్యశ్రీ కమలానంద భారతి స్వామీజీ గారు, తాళ్లాయపాలెం శివ స్వామీజీ గారు, చిట్టా లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు, నెట్టెం రఘురాం గారు, సామినేని ఉదయభాను గారు, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, మన్నే శ్రీనివాస్ గారు, రామ్కో సిమెంట్స్ ప్రెసిడెంట్ శ్రీ వాత్సవ, ఫరూక్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జగ్గయ్యపేట ప్రజల మనసులను చుట్టేసింది. ఇంకా ఇలాంటి విశేషాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి VVB 9 news channel. Subscribe చేయండి.
శ్రీవాస్తవ గారు, ఈ ప్రముఖులకి, హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. ఎంతో ఆధ్యాత్మిక ప్రాశస్త్యం, చారిత్రక నేపథ్యం కలిగిన జగ్గయ్యపేటలో ఈ భరత జాతికి స్ఫూర్తి శిఖరం ఛత్రపతి శివాజీ మహారాజ్ కాంస్య విగ్రహాన్ని ఇవాళ ఆవిష్కరించుకోవడం, దాంట్లో ఇంతమంది పెద్దలతో కలిసి భాగస్వామిని కావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. నా అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను. అటువంటి ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ అద్భుత విగ్రహం ఈ జగ్గయ్యపేటలో ఆవిష్కరింపబడడానికి కారణమైన కమిటీ సభ్యులు నోముల రఘు, వెంకటేశ్వరరావు గారు, భాస్కర్ గారు, నరేంద్ర గారు, రవిచంద్ర గారు, అదేవిధంగా ఈ అద్భుతంగా ఈ విగ్రహాన్ని మలిచి జీవకళ ఉట్టిపడేలాగా మలిచిన.
స్వతంత్ర హిందూ ధర్మ, హిందూ రాజ్య స్థాపనకి ఒక ప్రతీక. కోట్లాది మంది భారతీయుల ఆశలకి, ఆకాంక్షలకి ప్రతిబింబం. చిన్నతనంలోనే హైందవ ధర్మం ఉత్కృష్టతని గుర్తెరిగి ఒక విశాల హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాలనే ఒక లక్ష్యంతో ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవితం ఏంటో అనేది వారు చాలా కళ్ళ కట్టినట్టుగా స్వామీజీ కమలానంద భారతి గారు కానీ, శివస్వామి గారు, రఘురాం గారు, భరత్జీ మరింత విపులంగా చెప్పే ప్రయత్నం చేశారు. అటువంటి మహనీయుడి విగ్రహం ఇవాళ మనం ప్రతిష్ఠించుకోవడం, తద్వారా ఆయన జీవితాన్ని భావి తరాలకు తెలియజెప్పే ప్రయత్నం చేయడం చాలా ఆ సందర్భంగా కమిటీ సభ్యులకు మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కమలానంద భారతి గారు పుట్టిన దేశభక్తులు కానీ, జాతి నాయకుల గురించి కానీ తక్కువగా చూపించే ప్రయత్నం చేశారు. పోయే చరిత్రను వక్రీకరించారు. మనం చదివాం, ఛత్రపతి శివరాజు గారు మహారాజ్ గురించి చదివాం, కానీ ఎంతగానైతే ఔరంగజేబు గురించి, అక్బర్ గురించి, షాజహాన్ గురించి చదివామో మన పాఠ్య పుస్తకాల్లో బట్టి బట్టి చదివామో అంతగా అంత ప్రాముఖ్యంగా మన పాఠ్య పుస్తకాల్లో గత ప్రభుత్వాలు ఎందుకనో రకరకాల కారణాల వల్ల వాటిలోకి నేను పోదలుచుకోలేదు. కానీ జాతి నాయకులు దేనివల్ల ప్రేరేపితమైన రకంగా చేశారో మనకు తెలియదు. లేకపోతే ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించో లేదా జాతి ఒక తండ్రిని సోదరులను వధించి తండ్రిని బంధించి కేవలం అధికార పాఠాలు చదువుకున్నాం. ఏం చేశాడు? ఏం గొప్ప గొప్ప పని చేశాడు చెప్ప? తండ్రిని బంధించాడు. దేనికోసం బంధించాడు? అధికారం కోసం, రాజ్యం కోసం బంధించాడు. అయినా మన దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటంటే ఆయన గురించి ఆయన ఏదో గొప్ప పని చేసినట్టుగా మన పాఠ్యాంశాల్లో చదువుకోవాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి గతంలో చరిత్రకారులు కానీ లేదా ఆ చరిత్రకారులను ఎవరైతే పాలించారో ఆ ప్రభుత్వాలు కానీ చేశాయి. ఆ తప్పిదాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాల మీద ఉంది. అదే జరుగుతా ఉంది వాళ్ళ దేశంలో కానీ కొనసాగింపబడుతుంది. జాతి మరిచిన నాయకులు ప్రతి ఒక్కరిని పేరు పేరున భావి తరాలకి, వర్తమాన తరాలకే కాకుండా భావి తరాలకు తెలిసేలాగా వారి త్యాగాలు, వారి సేవలు కలకాలం ఈ భరత భూమి ఉన్నంత కాలం నిలిచిపోయేలాగా చరిత్ర మళ్ళీ పునర్లిఖించబడాల్సిన అవసరం ఈ దేశంలో ఉంది. దాంట్లో భాగంగా ఇటువంటి అనేక కార్యక్రమాలు చేసుకోవాల్సి వచ్చింది. ఇవాళ ఛత్రపతి శివరాజ్ మహారాజ్ గురించి మనం అప్పుడే ఒకసారి అనుకుంటున్నాం, కానీ ఇవాళ యువకుడు ఆ విగ్రహాన్ని చూసిన ప్రతిసారి ప్రతిసారి 400 సంవత్సరాల క్రితం ఈ దేశంలో ఒక వీరుడు పుట్టాడు. ఒక పంజాబ్ నుంచి తంజావూరు దాకా ఒక విశాల హిందూ సామ్రాజ్య స్థాపన కోసం పరితపించాడనే విషయాన్ని ప్రతి యువకుడు తెలుసుకుంటాడు. ఆ తెలుసుకోవడం కోసమే ఇటువంటి పనులు చేయాల్సిన అవసరం ఉంది. అంతేగాని రాజకీయ నాయకుల విగ్రహాలు కాదు. అధికారం ఉంది కదా అని చెప్పి కుటుంబ సభ్యుల విగ్రహాలు పెట్టుకోవడం గొప్ప కాదు. ఈ
Welcome to VVB 9 news channel, NTR జిల్లా జగ్గయ్యపేట. నేటి ప్రత్యేక వార్తలు. జగ్గయ్యపేట పట్టణంలో ఘనంగా నిర్వహించిన శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ప్రజలను ఉద్దేశించి ప్రేరణాత్మకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి గారు మాట్లాడుతూ, దేశ యువశక్తిలో ప్రతి నర నరాన దేశభక్తిని నింపిన మహానాయకుడు ఛత్రపతి శివాజీ. కేవలం 16 ఏళ్ల వయసులోనే దేశ సేవలో జీవితాన్ని అర్పించిన ఈ మహనీయుని త్యాగాలు ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి. పట్టణ ముఖ ద్వారంలో శివాజీ విగ్రహం ఉండటం వల్ల యువతలో దేశభక్తి భావన మరింత బలపడుతుందన్నారు. విద్యార్థులు, యువకులు శివాజీ చరిత్రను తెలుసుకుని ప్రేరణ పొందేలా ఈ విగ్రహం నిలిచిపోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మంత్రి గారు మాట్లాడే ప్రతి క్షణం అక్కడ ఉన్న వారందరిలో దేశభక్తి ఉప్పొంగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విశేష అతిథులు పూజ్యశ్రీ కమలానంద భారతి స్వామీజీ గారు, తాళ్లాయపాలెం శివ స్వామీజీ గారు, చిట్టా లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు, నెట్టెం రఘురాం గారు, సామినేని ఉదయభాను గారు, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, మన్నే శ్రీనివాస్ గారు, రామ్కో సిమెంట్స్ ప్రెసిడెంట్ శ్రీ వాత్సవ, ఫరూక్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జగ్గయ్యపేట ప్రజల మనసులను చుట్టేసింది. ఇంకా ఇలాంటి విశేషాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి VVB 9 news channel. Subscribe చేయండి.
శ్రీవాస్తవ గారు, ఈ ప్రముఖులకి, హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. ఎంతో ఆధ్యాత్మిక ప్రాశస్త్యం, చారిత్రక నేపథ్యం కలిగిన జగ్గయ్యపేటలో ఈ భరత జాతికి స్ఫూర్తి శిఖరం ఛత్రపతి శివాజీ మహారాజ్ కాంస్య విగ్రహాన్ని ఇవాళ ఆవిష్కరించుకోవడం, దాంట్లో ఇంతమంది పెద్దలతో కలిసి భాగస్వామిని కావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. నా అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను. అటువంటి ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ అద్భుత విగ్రహం ఈ జగ్గయ్యపేటలో ఆవిష్కరింపబడడానికి కారణమైన కమిటీ సభ్యులు నోముల రఘు, వెంకటేశ్వరరావు గారు, భాస్కర్ గారు, నరేంద్ర గారు, రవిచంద్ర గారు, అదేవిధంగా ఈ అద్భుతంగా ఈ విగ్రహాన్ని మలిచి జీవకళ ఉట్టిపడేలాగా మలిచిన స్వతంత్ర హిందూ ధర్మ, హిందూ రాజ్య స్థాపనకి ఒక ప్రతీక. కోట్లాది మంది భారతీయుల ఆశలకి, ఆకాంక్షలకి ప్రతిబింబం. చిన్నతనం నుండే హైందవ ధర్మం ఉత్కృష్టతని గుర్తెరిగి ఒక విశాల హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాలనే ఒక లక్ష్యంతో ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవితం ఏంటో అనేది వారు చాలా కళ్ళ కట్టినట్టుగా స్వామీజీ కమలానంద భారతి గారు కానీ, శివస్వామి గారు, రఘురాం గారు, భరత్జీ మరింత విపులంగా చెప్పే ప్రయత్నం చేశారు. అటువంటి మహనీయుడి విగ్రహం ఇవాళ మనం ప్రతిష్ఠించుకోవడం, తద్వారా ఆయన జీవితాన్ని భావి తరాలకు తెలియజెప్పే ప్రయత్నం చేయడం చాలా ఆ సందర్భంగా కమిటీ సభ్యులకు మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కమలానంద భారతి గారు పుట్టిన దేశభక్తులు కానీ, జాతి నాయకుల గురించి కానీ తక్కువగా చూపించే ప్రయత్నం చేశారు. పోయే చరిత్రను వక్రీకరించారు. మనం చదివాం, ఛత్రపతి శివరాజు గారు మహారాజ్ గురించి చదివాం. కానీ ఎంతగానైతే ఔరంగజేబు గురించి, అక్బర్ గురించి, షాజహాన్ గురించి చదివామో మన పాఠ్య పుస్తకాల్లో బట్టి బట్టి చదివామో, అంతగా అంత ప్రాముఖ్యంగా మన పాఠ్య పుస్తకాల్లో గత ప్రభుత్వాలు ఎందుకనో రకరకాల కారణాల వల్ల వాటిలోకి నేను పోదలుచుకోలేదు. కానీ జాతి నాయకులు దేనివల్ల ప్రేరేపితమైన రకంగా చేశారో మనకు తెలియదు. లేకపోతే ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించో లేదా జాతి ఒక తండ్రిని, సోదరులను వధించి, తండ్రిని బంధించి కేవలం అధికార పాఠాలు చదువుకున్నాం. ఏం చేశాడు? ఏం గొప్ప గొప్ప పని చేశాడు చెప్ప.
తండ్రిని బంధించాడు. దేనికోసం బంధించాడు? అధికారం కోసం, రాజ్యం కోసం బంధించాడు. అయినా మన దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటంటే, ఆయన గురించి ఆయన ఏదో గొప్ప పని చేసినట్టుగా మన పాఠ్యాంశాల్లో చదువుకోవాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి గతంలో చరిత్రకారులు కానీ, లేదా ఆ చరిత్రకారులను ఎవరైతే పాలించారో ఆ ప్రభుత్వాలు కానీ చేశాయి. ఆ తప్పిదాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాల మీద ఉంది. అదే జరుగుతా ఉంది ఇవాళ దేశంలో కానీ కొనసాగింపబడుతుంది. జాతి మరిచిన నాయకులు ప్రతి ఒక్కరిని పేరు పేరున భావి తరాలకి, వర్తమాన తరాలకే కాకుండా భావి తరాలకు తెలిసేలాగా వారి త్యాగాలు, వారి సేవలు కలకాలం ఈ భరత భూమి ఉన్నంత కాలం నిలిచిపోయేలాగా చరిత్ర మళ్ళీ పునర్లిఖించబడాల్సిన అవసరం ఈ దేశంలో ఉంది. దాంట్లో భాగంగా ఇటువంటి అనేక కార్యక్రమాలు చేసుకోవాల్సి వచ్చింది. ఇవాళ ఛత్రపతి శివరాజ్ మహారాజ్ గురించి మనం అప్పుడే ఒకసారి అనుకుంటున్నాం, కానీ ఇవాళ ఈ యువకుడు ఆ విగ్రహాన్ని చూసిన ప్రతిసారి, ప్రతిసారి 400 సంవత్సరాల క్రితం ఈ దేశంలో ఒక వీరుడు పుట్టాడు. ఒక పంజాబ్ నుంచి తంజావూరు దాకా ఒక విశాల హిందూ సామ్రాజ్య స్థాపన కోసం పరితపించాడనే విషయాన్ని ప్రతి యువకుడు తెలుసుకుంటాడు. ఆ తెలుసుకోవడం కోసమే ఇటువంటి పనులు చేయాల్సిన అవసరం ఉంది. అంతేగాని రాజకీయ నాయకుల విగ్రహాలు కాదు. అధికారం ఉంది కదా అని చెప్పి కుటుంబ సభ్యుల విగ్రహాలు పెట్టుకోవడం గొప్ప కాదు. ఈ జాతి